ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం జూన్ నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, ఈ నెలలో జూన్ 1వ తారీఖున నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 10 ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. 3 ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. Page of swords. ఈ సమయంలో మీరు కష్టపడటం కోసం పుట్టారా అన్నట్టుగా ఉంటుంది 15 రోజులు కూడా. అందరికీ అన్నీ మీరే చేయాలి. మళ్ళీ ఏదైనా ఒక మాట అన్నారంటే మాత్రం కోపాలు వచ్చేస్తుంటాయి అందరికీ. మౌనంగా పని చేసుకోండి, అనవసరం మాటలు మాట్లాడద్దు. 10వ తారీఖు దాకా మీకు ఈ ఒత్తిడి కొనసాగుతుంది. 10వ తారీఖు తర్వాత కొంత ఒత్తిడి తగ్గుతుంది, కొంత అప్పటిదాకా ఒత్తిడి అయితే ఎదుర్కొంటూ ఉంటారు. సహాయం తీసుకోవాలి, మొహమాట పడద్దు. అలాగే మీ మనసులోని ఉద్దేశాన్ని, మీ ఫీలింగ్స్ని చెప్పే ప్రయత్నం చేయండి. కొంచెం స్మూత్గా, ఘర్షణ వాతావరణం కాకుండా కొంచెం స్మూత్గా చెప్పే ప్రయత్నం చేయండి. దాని మూలంగా ఎదుటివాళ్ళు కొంచెం అర్థం చేసుకుంటారు, ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేదా ఎదుటివాళ్ళు ఏమనుకుంటారో అని చెప్పి మీరు ఫీల్ అయిపోయి ఆ భారాన్ని పెంచేసుకుంటూ ఉంటారు మీరు. 10వ తారీఖు దాకా ఈ శారీరక మానసిక ఒత్తిడి కంటిన్యూ అవుతుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past king of cups, present 9 of swords, future 7 of cups. మీ పాస్ట్లో ఎటువంటి ప్రత్యేకమైన సమస్యలు, ఇబ్బందులు ఏమీ లేవు, బాగానే ఉంది. ప్రజెంట్కి వస్తే ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు కొంత. మీకు చెప్పానుగా 10వ తారీఖు దాకా ఒత్తిడి ఉంటుంది. ఒకసారి మీ జాతకం చూపించుకుని జాతకం దశలు ఏమైనా మారుతున్నాయా ఇది చూసుకోండి. లేకపోతే కొంత ఏదైనా అవసరమైతే పరిహారాలు చేయించుకోండి. మానసిక ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఏమవ్వదు, ఏదో అవుతుందని భయం అనవసరం. జరిగేది జరుగుతుంది, మనం తప్పించలేం, అది మనం గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా కానీ. ఫ్యూచర్ కార్డులో 7 ఆఫ్ కప్స్. ఎవరి మీద ఎలాంటి ఆశలు ఏం పెట్టుకోవద్దు, వాస్తవంలో జీవించండి. గొప్ప గొప్పగా ఏం ఊహించుకోవద్దు. మీ పని మీరు చేసుకెళ్ళే ప్రయత్నం చేయండి తప్ప ఎక్కువగా ఏది ఊహించుకోవద్దు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 2 ఆఫ్ కప్స్, సామాజికంగా నైట్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే ఇచ్చిపుచ్చుకునే ప్రయత్నం చేయండి. సలహాలు ఇవ్వండి, సలహాలు తీసుకోండి, మనసులో మాట చెప్పండి. అలాగే ఎదురువాళ్ళు చెప్పింది వినడమే కాదు, మీరు కూడా చెప్తూ ఉండాలి, చెప్పడం ప్రాక్టీస్ చేయండి. ఎక్స్చేంజ్, వ్యూస్ ఎక్స్చేంజ్ చేసుకోవాలి, వాళ్ళ అభిప్రాయాలు మార్చుకుంటూ ఉండాలి. నువ్వు ఎలా చేయి, నువ్వు ఎలా చేయి చెప్పి నేను ఇలా చేస్తాను, షేర్ చేసుకుంటూ ఉండాలి ఫీలింగ్స్ అన్నీ కూడా. మీరు ఏం చేసుకున్నాక ఎదుటివాళ్ళు ఏదో అంటారు, మీ భయం ఉంటుంది, పట్టించుకోవద్దు ఎవరిని. సామాజికంగా పర్వాలేదు, విడిపోయిన స్నేహితులు బంధువులు కలుస్తారు, దూరమైన నుండి మళ్ళీ దగ్గరగా అయ్యే అవకాశం ఉంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
చారియట్ స్తబ్దంగా ఉంటుంది, పెద్ద మార్పులు ఏమి ఉండవు. మొదటి వారం అంతా కూడా కాలం భారంగా కొనసాగుతుంది. మీరు చేద్దాం అనుకున్నా కానీ పరిస్థితులు మీకు అనుకూలించవు. ఇంట్లో కాదు, ఉద్యోగంలో కొలీగ్ సహకారం లేకపోవడం కానీ, లీవులు పెడుతూ ఉండడం కానీ, ప్రాజెక్టులు ఏదైనా ఎస్కలేషన్ అవ్వడం కానీ చికాకులు ఎదుర్కొంటూ ఉంటారు. రెండో వారం పర్వాలేదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Four of wands. ఉద్యోగం ఉండి ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి అనుకూలమైన కాలం. ఆల్రెడీ జాబ్ చేస్తూ ఉండి జాబ్ మారదని ప్రయత్నం చేస్తూ ఉంటే మీకు అది వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళకి వేరే ఊర్లో ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. వేరే ప్లేస్ లొకేషన్లో జాబ్ దొరికే అవకాశం. అది కూడా వారం 4 రోజులు ఆఫీసు రావాలి కంపల్సరీ. హైబ్రిడ్ పద్ధతి ఎలాగైనా మీకు ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. అవకాశం అయితే కూడా వదులుకోవద్దు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్. ఘర్షణ పడద్దు, చెప్పేది విషయం స్మూత్గా చెప్పండి, కోపంగా కాకుండా స్మూత్గా చెప్పండి. సహకారం తక్కువగా ఉంటుంది. మీ ఇద్దరు పనిచేసే వాళ్ళు కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ సహకారం తక్కువగా ఉంటుంది. తప్పనిసరి పరిస్థితుల్లో పనిచేయాలి తప్ప లేదంటే మౌనంగా ఉండండి. అనవసరంగా ఘర్షణ వాతావరణం పోకుండా చూసుకోండి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. కొంత ఆరోగ్యం కోసం డబ్బు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. డబ్బు ఖర్చు, ఇన్సూరెన్స్ పాలసీలు అవి హెల్త్ ఇన్సూరెన్స్లు చెక్ చేసుకోండి. కొంచెం ఆరోగ్యం కోసం ఖర్చులు ఎక్కువ అవుతాయి. కొంచెం జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి ఉండండి. ఆరోగ్యం ఎలా ఉంటుంది? టూ ఆఫ్ సోర్డ్స్. మానసిక ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. ఆడవాళ్ళకి ఎవరికి గైనిక్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానీ గైనిక్ ప్రాబ్లమ్స్, స్ట్రెస్ వల్ల యాంగ్జైటీ ఏదో వచ్చే అవకాశం ఉంటుంది. సహనంగా ఉండి తట్టుకునే ప్రయత్నం చేయండి. మనసును కంట్రోల్లో పెట్టుకోండి. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Six of pentacles. మనుషుల యొక్క తత్వాలు తెలుస్తూ ఉంటాయి. లోకల్ మనుషులు ఎలా ఉంటారు, ఏ రకంగా ఆలోచిస్తారు. మనకి అనమో రామచంద్ర అని వాడికి ఎవరు బెటరు. బాగా ఉన్న వాళ్ళకి గిఫ్ట్లు ఇచ్చేస్తుంటారు, లేని వాడికి ఎవడు ఇవ్వడు. ఏదైనా ఫంక్షన్ అయిందో అనుకోండి, డబ్బు ఉన్న వాడికి పెద్ద గిఫ్ట్ ఎక్కువ ఖరీదైంది, డబ్బు లేని వాడికి తక్కువ చిన్న గిఫ్ట్ ఇస్తారు. కానీ వాస్తవం కొనుక్కోలేని వాడు ఇచ్చిన డబ్బు లేని వాడు వీడికి ఖరీదైన గిఫ్ట్ ఇవ్వాలి. రివర్స్లో ఉండదు మనకంతా కూడా. ఆ రకంగా ఉంటారు మిమ్మల్ని అందరూ కూడా. మీకు అవసరమైన కానీ ఎవరు మిమ్మల్ని పెద్దగా పట్టించుకోరు, ఎవరిని పట్టించుకోవద్దు మీరు కూడా. రెండో వారం పర్వాలేదు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Queen of pentacles. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? హీరోఫాంట్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Four of pentacles. విద్యార్థి సంతానపరంగా ఎలా ఉంటుంది? జస్టిస్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Ace of pentacles. మగవారి చాలా బాగుంటుంది. కొత్త ఆలోచనలు, కొత్త కొత్త రకమైన ఇవన్నీ కూడా. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం మీ భార్యకు ఉంటుంది. గుర్తింపు గౌరవాలు వస్తాయి. ఉద్యోగంలో కొంత లాభాలు ఉంటాయి. గౌరవప్రదంగా కాలం సాగుతుంది. అనుకూల వాతావరణం పూర్తిగా ఉంటుంది. పర్సనల్ మ్యాటర్స్లో, పర్సనల్ లైఫ్లో పూర్తిగా అనుకూలత ఉంటుంది. సోషల్ లైఫ్లో ఇబ్బందులు ఉంటాయి కానీ పర్సనల్ లైఫ్లో ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఆడవారికి కూడా పర్సనల్ లైఫ్లో బాగుంటుంది. ఫ్యామిలీ లైఫ్లో గుర్తింపు వస్తుంది. కుటుంబంలో పెళ్ళైన ఆడవాళ్ళకని పెళ్లి కాని ఆడవాళ్ళకని గుర్తింపు గౌరవాలు వస్తాయి. అన్ని పనులు మీరే చేసుకుంటూ ఉంటారు. 5వ తారీఖు తర్వాత మంచి పేరు వస్తుంది. ఒక ముఖ్యమైన సమస్యని మీదైన శైలిలో మీరు సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తారు. దాని మూలంగా ఇంకా గుర్తింపు వస్తుంది మీకు.
వైవాహిక జీవితంలో చెప్పుకునే సమస్యలు ఏమి ఉండవు. ఒత్తిడి పని ఒత్తిడి పెరిగిపోతుంది, పని భారం పెరిగిపోతూ ఉంటుంది. ఏది పట్టించుకోవద్దు. మొదటి 4 రోజులు చాలా చికాకుగా ఉంటుంది. తర్వాత నెమ్మది నెమ్మదిగా అన్నీ సెట్ అవుతూ ఉంటాయి. సంతానపరంగా కూడా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. ఆన్సర్ టు the point కింద ఉండండి. వాళ్ళని అలాగే ఉంచండి, మీరు అలాగే ఉండండి. అనవసరంగా వాళ్ళ మ్యాటర్లు మీరు దూరద్దు, మీ వాటిలో వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చెయ్యొద్దు. విద్యార్థుల పిల్లలకి బాగుంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ రావడం కానీ మీకు అన్ని రకాలు కూడా కలిసి వచ్చే కాలం చాలా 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 బాగుంటుంది. పెద్ద కాలేజీ సీట్లు కానీ, హైయర్ ఎడ్యుకేషన్ సీట్లు కానీ, ఫారిన్ వీసాలు లాంటివి రావడం కానీ అన్నీ కూడా ఉంటాయి. అన్ని రకాలుగా బాగుంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే చిత్త నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 4 పాదాలు డెవిల్ కార్డు తీసుకోవాలి. నైట్ ఆఫ్ కప్స్ చెప్తా. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ వ్యాండ్స్. విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ కప్స్. చిత్త నక్షత్రం వాళ్ళు మోసపోకుండా చూసుకోండి. ఎవరో ఏదో చేస్తారని చెప్పి అనుకుని, ఎవరో ఏదో సహాయం చేస్తారనుకుని మీరు తొందరపడి మోసపోవడం అనేది పిచ్చితనం అవుతుంది. అందువల్ల మోసపోకుండా చూసుకోండి. ముఖ్యంగా మీరు మోసపోయే అవకాశం ఉంటుంది, మోసపోకుండా చూసుకోండి. చివరి నిమిషంలో వాళ్ళ మోసం, వాళ్ళ ట్రాప్ మీకు అర్థమవుతుంది, తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. పర్వాలేదు. ఈ హాని ట్రాప్స్ కానీ, ఈ ఫోన్లో వాటిల్లో, ఈ యాప్స్లో వాళ్ళ కాల్స్ వచ్చి వీడియో కాల్స్, బ్లాక్మెయిల్ చేయడాలు లాంటివి, అలాగే ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ లాంటి వాటి ఇరుక్కుపోకుండా చూసుకోండి. చివరి నిమిషం మీకు అర్థమవుతుంది మోసపోతున్నామని, జాగ్రత్తగా బయటపడే అవకాశం కూడా ఉంటుంది. కంగారు పడకండి, మోసపోకుండా, ఏ రకంగానూ మోసపోకుండా చూసుకోండి. స్వాతి నక్షత్రం వాళ్ళకి పర్వాలేదు, బాగానే ఉంటుంది. అంతర్మదనం కొనసాగుతూ ఉంటుంది. ఏది ఎలా చేయాలి, ఏది ఎలా ఉండాలి అర్థం కాని పరిస్థితి ఉంటుంది. మొదటి వారం అంతా కూడా కొంత అంతర్మథనం ఉంటుంది. అందరూ సలహాలు చెప్తూ ఉంటారు, అందరూ విమర్శిస్తూ ఉంటారు, అందరూ పొగుడుతూ ఉంటారు. దేన్ని పొగడగా తీసుకోవాలి, దేన్ని విమర్శగా తీసుకోవాలి మీకు అర్థం కాక కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రయారిటీ దేనికి వాళ్ళు తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. 5వ తారీఖు తర్వాత అన్నీ సర్దుకుంటాయి. విశాఖ నక్షత్రం వాళ్ళు బాగుంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ లైఫ్ ఎంజాయ్ చేస్తారు. అనుకూల వాతావరణం ఉంటుంది. అన్ని రకాలు కూడా పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది విశాఖ నక్షత్రం వాళ్ళకి. పరిహారం ఏం చేయాలి? చిత్త వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 10 ఆఫ్ పెంటికల్స్. దత్తాత్రేయుని ఆరాధన చేయండి. మీ కులదేవత పూజ చేసుకోండి. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? 6 ఆఫ్ పెంటికల్స్. కార్తవీర్యార్జున ఆరాధన చేసుకోండి. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? 5 ఆఫ్ సోర్డ్స్. మీరు కూడా కార్తవీర్యార్జునునే ఆరాధన చేయండి. మొత్తం మీద శుభాశుభమిశ్రమంగా ఉంది. కొంచెం భారం తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఈ పరిహారం ఒకటో ధర జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.